హెచ్చరిక. డాక్టర్ సమ్మన్న ఈటెల స్వీయ కవిత. శక్తికి మూలం పదార్థమా? పదార్థానికి మూలం శక్తియా? శక్తికి, పదార్థానికి, సృష్టికి మూలం ఏమిటనే ప్రశ్న ప్రస్తుతం అప్రస్తుతమని, ఇంతకాలం జీవజాలానికి ఆలవాలమై జీవనాధారమై నిలిచిన ప్రకృతి నేడెందుకు ప్రకోపిస్తుంది? భూగోళం ఎందుకు వేడెక్కుతుంది? ఈ అద్భుత ప్రపంచ మనుగడ ఎందుకు ప్రమాదంలో పడుతుంది? ఈ అపరాధం ఎవరిది అను చర్చలను వీడి వాస్తవికంగా ఆలోచిస్తే జీవులన్నీ నిరపరాధులేనని, నేటి పరిస్థితికి దుస్థితికి మనిషి స్వార్థ ప్రవర్తనే, స్వయంకృత చర్యలే ఈ అనర్థాలకు మూలమని తెలుసుకోవడానికి శాస్త్రజ్ఞానం అవసరం లేదని, కాస్తంత ఇంగిత జ్ఞానం చాలునని, ఇకనైనా మనిషి మేల్కొని దిద్దుబాటు చర్యలు ప్రారంభించడం మంచిదని ప్రకృతి హెచ్చరిస్తుంది. ధన్యవాదాలు.